చెప్పండి.
ఒక ఊర్లో చీమ పావురం ఉండేదంట. ఒకరోజు చీమ ఒక చెట్టు కొమ్మ మీద నుంచి ఇలా నడుస్తూ వెళ్ళి ఒక నదిలో పడిపోయింది. ఇలా కొట్టుకుంటుంది అనమాట, నీటిలో నుంచి బయటకు రాలేక ఇలా కొట్టుకుంటుంది. అక్కడే ఒక పక్కన చెట్టు మీద ఒక పావురం వాలి ఉంది. పావురం వాలి, అయ్యో చీమ నీటిలో కొట్టుకురా, నీటిలో నుంచి రాలేకపోతుంది బయటకని
మీరు చెప్పరు, ఒకరు చెప్పనివ్వరు.
ఒక ఆకును తెంపి ఆ చీమ దగ్గరగా వేసిందంట. వేసి ఆ పావురం చెప్పిందంట చీమకి, ఆ ఆకు మీద మెల్లిగా ఎక్కి ఒక ఒడ్డుకి వచ్చి అని చెప్తుందంట. అప్పుడు చీమ ఆకుపైకి మెల్లిగా ఎక్కి ఒక ఒడ్డుకి వచ్చిందంట. అప్పుడు పావురంతో చీమ అన్నదంట, నువ్వు చేసిన సహాయం నేను ఎప్పటికీ మర్చిపోలేను అనుకుని ఆ రోజు అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. అలాగే కొన్ని రోజుల తర్వాత ఒక పావురము ఆ చెట్టు కొమ్మ మీద నించుందంట. చెట్టు కొమ్మ నించుంటే ఒక వేటగాడు వచ్చి ఆ పావురానికి తుపాకీ గురి పెట్టాడంట. గురి పెట్టడం చీమ చూసిందంట. వెంటనే ఎలాగైనా పావురాన్ని కాపాడాలని గబగబగా వెళ్ళి వేటగాడు కాలు మీద చక్కగా కుట్టిందంట. తుపాకీ సరిగ్గా గురి తప్పి పావురం అక్కడి నుంచి ఎగిరిపోయిందంట.
ఫ్రెండ్షిప్.
ఆ రోజు నుంచి చీమ పావురం మంచి ఫ్రెండ్స్ అయ్యాయి. నీతి ఏంటంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకోవాలి.
Thank you, very good.